వంగవీటి మోహన్ రంగారావు గారిని హత్య చేసింది తెలుగుదేశం ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని అధికారంలో దీన్ని దించాలి అని పట్టుబట్టి దించి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చాను తర్వాత పరిణామాలు కాంగ్రెస్ పార్టీలో మళ్ళా ఇద్దరు ముగ్గురు మారడం మళ్ళీ ఇంటి రావాలి అధికారం రావడం జరిగింది నేను ఇక్కడ ఒకటి నేను మనం చేస్తున్నా ఆ రోజు నేను శాసనసభ్యుడయ్యా మళ్ళా మొన్నయ్య ఈ మధ్యలో ఖాళీగడ్ నాతో పాటుగా ఇప్పుడు నా మీద పోటీ చేస్తున్నాయని కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచాడు ఏం చెప్పాడు నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఇన్ని సందర్భాల్లో వంగవీటి మోహన్ రంగారావు గారిని చంపింది తెలుగుదేశం అన్నాడు డైరెక్ట్ గా చంద్రబాబే చంపాడు అన్నాడు చంద్రబాబు వంగవీటి మోహన్ రంగారావు చంపటమే కాదు శాసనసభ్యునిగా నన్ను కూడా చంపాలని ప్రయత్నం చేశాడు కానీ ఆయన వల్ల కాలేదని ఆయన అన్నమాట నేనన్న మాటలు కాదు వంగవీటి మోహన్ రంగారావు గారిని చంపింది చంద్రబాబు నాయుడు అంటే తెలుగుదేశం నన్ను కూడా చంపాలని ప్లాన్ చేశాడు కానీ నన్ను చంపలేకపోయాడు వంగవీటి మోహన్ చంపగలిగాడు కానీ నన్ను చంపలేకపోయాడు అసలు వాళ్ళు ఏం జరుగుతుందో రాజకీయాల్లో పదవి శాశ్వతం అని అడుగుతా ఉన్నా పదవి కోసమే ప్రాపులాడాలని అడుగుతా ఉన్నా మీరు ఒకసారి ఆలోచన చేయండి పదవి కోసమే ప్రాకులాడేవాడిని సమాజం క్షమించదని మనం చేస్తున్నాం వస్తాయి పదవి పోతాయి ఇది వేరే విషయం అనేక సందర్భాలు నేను కాంగ్రెస్ పార్టీలో పుట్టా కాంగ్రెస్ పార్టీలో పెరిగా రాజశేఖర గారి సమీపంగానే జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే చెప్పాను పదవి కోసం వేడిచారా చెప్పండి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు ఏమన్నా ఊహించాడా జైల్లో పెట్టి బాధువుతారన్నారు అన్నారు రామ్ గారు కూడా జైల్లో అన్నారు సిబిఐ కూడా అనిపించారు ఐ డోంట్ కేర్ అట్ ఏంటంటే ఒక నమ్ముకున్నటువంటి మాట కోసం సిద్ధాంతం కోసం ప్రేమ కోసం అభిమానం కోసం చేస్తుంటే పదవులు వస్తాయి పోతాయి అది వేరే విషయం